Hi friends, welcome back to our channel Rojas kitchen and vlogs. Friends, నేను బయటికి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి మా మేడం గారు చేపలు ఫ్రై చేసింది. చూడండి ఎలా ఉన్నాయి, ఎర్రగా బాగా కాల్చింది. ఒకసారి టేస్ట్ చేద్దామండి ఇవి ఎలా ఉంటాయో. నేను ఎక్కువ చేపల గురించే ఎందుకు పెడుతున్నానంటే ఈ చేపలు తినడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. ఎందుకంటే మన దేశంలో ఎక్కువ ప్రజలు ఈ చేపలను ఎక్కువ తినడానికి ఇష్టపడతారు. ఎందుకంటే వాటిల్లో మంచి పోషకాహారాలు లభిస్తాయండి. ఈ చేపలని అన్నంతో పాటు రోటీల్లో వేసుకుని తింటే మంచి టేస్ట్ వస్తుందండి. మళ్ళీ చికెను, మటను వీటికంటే ఈ చేపలు తినడం వల్ల మంచి ఆరోగ్యాన్ని ఇస్తాయండి. ఈ చేపల్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్లు శరీరానికి అందిస్తాయండి. ఈ యాసిడ్లు మెదడు, కళ్ళు పనితీరుని మెరుగుపరుస్తాయండి. ఇది గర్భిణీలు తింటే మంచి ఆరోగ్యం బాగుంటుందండి. ఈ చేపల వల్ల గుండె పనితీరు కూడా మెరుగుపరుస్తుంది. ఈ చేపల్లో విటమిన్ డి అనేది మనకు లభిస్తుంది. ఇవి తరచుగా తీసుకోవడం వల్ల విటమిన్ డితో పాటు ఇతర పోషకాలు మనకు లభిస్తాయండి. అందుకని మీరు ఎక్కువగా చేపలు తీసుకోండి. అందుకని నేను ఎక్కువ చేపలు తింటున్నాను. ఒక్కసారి ఈ చేప ఎలా ఉందో టేస్ట్ చేద్దామండి. చూడండి, ఎర్రగా కాలింది. కాబట్టి ఈ చేపలు తినడం వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయి చూడండి. మీరు మాత్రం వారానికి 2-3 సార్లు అయినా చేపలు తినండి, మంచి ఆరోగ్యం ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు మాత్రం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా YouTube channel Rojas kitchen and vlogs subscribe చేయండి, షేర్ చేయండి. Okay, bye friends.